Congress నేత కోదండరెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
పత్రికలలో నేను చూసిన కాడికి రుణమాఫీ విషయంలో రేషన్ కార్డు ప్రస్తావన తీసుకొచ్చిండ్రు, బ్యానర్ ఐటమ్ గా కూడా పెట్టిండ్రు. దాని విషయంలో ప్రభుత్వానికి, పార్టీకి ఒక స్పష్టమైన విధానం ఉన్నది. అందుకే మీడియా ద్వారా ఉన్న అనుమానాలు నివృత్తి చేయడానికే మేము ముందుకు వస్తున్నాం. టిఆర్ఎస్ పార్టీ రుణమాఫీ విషయంలో మాకు పాఠాలు నేర్పుతున్నది. భారతదేశంలో రైతాంగానికి రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీనే. ఏ రాష్ట్రంలో అంతకంటే ముందున్న కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలు కూడా, ప్రభుత్వాలు కూడా రుణమాఫీ చేయలేదు. కానీ యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి సోనియా గాంధీ గారు చైర్పర్సన్ గా ఉన్న సమయంలో ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో, సమిష్టి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రుణాలు మాఫీ చేయాలనే ప్రస్తావన ప్రధానమంత్రి సోనియా గాంధీ గారి ముందు పెడితే తర్జన భర్జన చేసుకొని చివరికి ఇవ్వడానికి మన్మోహన్ సింగ్ గారు, మీకు అందరికీ బాగా తెలుసు, మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాస్త్రవేత్త. మామూలుగా అంత అనుభవం ఉన్న ఆర్థిక శాస్త్రవేత్త congress party వారిని ప్రధానమంత్రిగా చేసింది. అందుకే వారు ఈ రుణమాఫీ ప్రస్తావన సమిష్టి రాష్ట్రంలో వచ్చినప్పుడు సోనియా గాంధీ గారు ఇంకా ఒక అడుగు ముందుకేసి మొత్తం దేశంలోనే రుణమాఫీ చేస్తాము అనే మాట చెప్పడం, అదేవిధంగా ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు, టిఆర్ఎస్ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు. అయితే మాకే పాఠాలు నేర్పుతున్నారు. మేము అడుగుతున్నాం, మీరు 2014లో ఈ రాష్ట్రంలో అధికారానికి వచ్చిండ్రు, 2 సార్లు రుణమాఫీ ప్రకటించిండ్రు. ఆ రుణమాఫీ ఇవ్వక మొదలు కానీ ఇచ్చిన తర్వాత కానీ అనేకమైన రైతాంగం అనేకమైన విషయాలపైన మాకు కూడా అనుమానాలుంటే ఏది మాట్లాడినా ఎప్పుడు కూడా మీరు సమాధానం చెప్పలే.
మీరు ఆ విధంగా ప్రజలకు ముందు చెప్పకుండా, విధి విధానాలు నిర్ణయం చేయకుండా మీకు ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేసిండు 2 సార్లు కూడా రుణమాఫీ విషయంలో. రైతాంగానికి తెలుసు ఎన్ని దఫాలుగా మీరు ఇచ్చిండ్రు. రెండవసారి రుణమాఫీ చేసినప్పుడు సగంలోనే ఎగ్గొట్టేసిండ్రు. ఎంతో మంది రైతులు రుణం మొరబెట్టుకుంటే సమాధానం చెప్పలే. ఆ రోజులలో ఎంతో మంది రైతాంగం అప్పులు, బకాయిలు, బ్యాంకులలో ఉన్న బకాయిలు దాని విషయంలో రీషెడ్యూల్ చేసినప్పుడు congress party పక్షాన నేను, అన్వేష్ రెడ్డి గారు చాలా ప్రాంతాల్లో రైతాంగం దగ్గర తిరిగి అడిగినాం, ఏమిటి మీకున్న ఇబ్బందులని. ఆ విధంగా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేసినప్పుడు ఒక్క మాట కూడా ఆనాడున్న ఆర్థిక శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సమాధానం చెప్పలే. అయ్యా మేము అడుగుతున్నాం, మేమైతే విధి విధానాలు జీవోలో చాలా స్పష్టంగా చెప్పినాం అనేకమైన విషయాలు. ఏమైనా ఎక్కడైనా ఉంటే కూడా దీనికి పరిష్కారం ఏ విధంగా చేయాలనేది కూడా మెకానిజం ఇందులో జీవోలో ఉంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా అది రుణమాఫీ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, ధరణి కానివ్వండి, ఇంకా లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, బియ్యం పంపకం కానివ్వండి, ఏమి చేసినా కూడా అందులో అనేకమైన లోటుపాట్లు, అర్హులైన వాళ్ళకు అందలేదు. మీరు ఇంత గోల్మాల్ చేసి ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసి మీరా ఈరోజు మమ్మల్ని తప్పుపడుతున్నారు. అదే పనిగా ఆనాడు అగ్రికల్చర్ మినిస్టర్ గా ఉన్న నిరంజన్ రెడ్డి గారు, ఆనాడు అప్పట్లో ఉన్న ఫినాన్స్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, వారికి మేము సమయం ఇవ్వకపోతే నిరంజన్ రెడ్డి గారికి పోయి రిప్రజెంటేషన్ చేసినాం. పాపం ఆయన మాట నడవలే. అందుకే ఒక్కసారి మీరు మీ 10 సంవత్సరాల 2 తడవలుగా ప్రభుత్వం ఏలిన మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా మీరు దాంట్లో గడ్డి కొట్టింది కానీ అర్హులకు న్యాయంగా అందలే.